సినిమాలు బ్యాన్ చేస్తూ ఉన్నారు తెలంగాణలో.
అన్న pawan Kalyan సినిమాలు బ్యాన్ చేసే అంత మొగడు ఎవరైనా ఉన్నారా అంటారా? నేను అదే అడుగుతున్నా. అది జరిగే పని కాదన్న. ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా మాట్లాడచ్చు, మాట్లాడిన తప్పే. మొన్న కోనసీమ గురించి మాట్లాడింది, అది కూడా ఒక చిన్న పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడారు, కానీ ఆయన నెగిటివ్గా అయితే మాట్లాడలేదు డెఫినెట్గా. సో అది దానికి తెలంగాణ వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయని కొంతమంది వీడియోలు చేశారు. సో దాని గురించి సినిమాలు ఆఫ్ చేసేసే అంత సినిమా అయితే ఖచ్చితంగా ఉండదు. ఎందుకంటే ఎంతోమంది ఎక్కడి నుంచో వచ్చిన వేరే రాష్ట్రాల వాళ్ళు కూడా మన తెలుగు రాష్ట్ర తెలుగు ఇండస్ట్రీలో సినిమాలు చేస్తున్నారు. అలాంటిది మన తెలుగు ఇండస్ట్రీకి సంబంధించిన మనిషి అయి ఉండి మన తెలుగు ఇండస్ట్రీలోనే ఆయన సినిమాలు బ్యాన్ చేస్తాను అంటే అది అవుతుంది అని మీరు అనుకోవడం అది
అంటే ఓన్లీ సినిమా ఇండస్ట్రీ వాళ్ళే కాదు కదా ఆయన సినిమా బ్యాన్ చేస్తాను, అది తెలంగాణ వాళ్ళు.
అవునన్నా, అది జరిగేది.
ఆ తెలంగాణ ఎందుకంటే ఎవరు మనుషులు తలుచుకుంటే ఏదైనా జరుగుతుంది, ఒకటే అది కాదు కదా, సినిమా గురించే కాదు కదా.
ఇప్పుడు సినిమాలు బ్యాన్ చేసే అంత అయితే ఉండదన్న డెఫినెట్గా. ఎందుకంటే డెఫినెట్గా ఉండదు.
ఆ, అట్లా అది వేరు. అంటే తెల ఆ.
ఎందుకంటే pawan Kalyan ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు ఎంతమంది ఉన్నారు. సో ఇక్కడ మీరు బ్యాన్ చేసినా ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా వెళ్ళిపోయి ఖచ్చితంగా ఎక్కడ రిలీజ్ అయితే అక్కడ సినిమా చూడడానికి సిద్ధంగా ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా ఊరుకోరు, ఫ్యాన్స్ అనేవాళ్ళు ఖచ్చితంగా ఊరుకోరు. అవసరమైతే నేను చెప్తున్నా, pawan Kalyan ఫ్యాన్స్ తలుచుకుంటే గవర్నమెంట్ కూడా పడిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీరు కనుక ఈ తెలంగాణలో రేవంత్ రెడ్డి కనుక లేదంటే ఎవరైనా సరే సినిమాలు బ్యాన్ చేస్తాం అంటే ఖచ్చితంగా ఉండే ఫ్యాన్స్ మామూలుగా ఉండదు. గవర్నమెంట్ అయినా పడిపోయి మరి వేరే గవర్నమెంట్ అన్న రావచ్చు, ఆ రేంజ్లో ఉంటుంది అన్న డెఫినెట్.
ఆయన తెలంగాణ ప్రజలను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలను మీరు సమర్థిస్తున్నారా ఇప్పుడు? అంటే దిష్టి అంటే దేని గురించి మాట్లాడుతున్నారు మీరు?
ఇప్పుడు అన్న ఆయన మాట్లాడింది వాస్తవానికి నెగిటివ్గా అని మాట్లాడాలని అని కాదు, అక్కడ పాజిటివ్గా మాట్లాడేది అది నెగిటివ్ అయింది ఇక్కడ. సో అక్కడ వాళ్ళకి పాజిటివ్గా మాట్లాడదాం అనుకున్నారు ఆయన. సో ఆయన మాట్లాడిన విధానంలో కొంచెం అది నెగిటివ్గా అనిపించింది ఇక్కడ.
అంటే ఇక్కడికి వస్తే తెలంగాణకు వస్తే ఒక మాట, ఆంధ్రాకి వెళ్తే ఒక మాట, ఇది ఎంతవరకు కరెక్ట్? అంటే ఎక్కడ అంటే రాజకీయము ఆయనకి ఇష్టం వచ్చినట్టు చేయడం కరెక్ట్ కాదు కదా.
అన్న ఇప్పుడు రాజకీయాల వరకు వస్తే pawan Kalyan గారు మాట్లాడే మాటలకి నేను కూడా సమర్థించను. ఖచ్చితంగా నేను చెప్తున్నా, యాజ్ ఏ pawan Kalyan ఫ్యాన్గా నేను చెప్తున్నా, నేను సినిమాలంటే pawan Kalyan సినిమాలంటే పడి చచ్చిపోతాను. కానీ రాజకీయాల విషయానికి వస్తే మాత్రం నేను కూడా ఆయన మాట్లాడే విధానంతో నేను కూడా కొన్ని కొన్నిసార్లు అప్సెట్ అవుతున్నాను. ఎందుకంటే ఒక మాట ఒకసారి మాట్లాడిన మాట రెండోసారి మాట్లాడేదానికి ఉండదు. సో మెయిన్ ఏంటంటే pawan Kalyan ఆయన మంచి ఆయనే, కానీ ఆయన వెనకాల ఉన్న చంద్రబాబు నాయుడు అయితే ఎవరైతే ఉన్నారో సో ఈయన మాట్లాడే మాటల్ని ఆయన చేయనీయకపోవడం, లేదంటే ఇదైనా ఈయన ఏదైనా చెయ్యాలి అనుకుంటే దానికి చేయకుండా అడ్డు చెప్పడం. సో దాని పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన చేతిలో ఏమీ లేకపోవడం వల్ల కేవలం డిప్యూటీ సీఎంగా మాత్రమే ఉన్నారు. కానీ ఆయన ఆయన చేతిలో అధికారం అనేది ఖచ్చితంగా చంద్రబాబు, లోకేష్ వీళ్ళు ఇవ్వరు వాళ్ళ ఆయన చేతికి. సో ఈ గవర్నమెంట్ పోయి మన నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో అయితే జగన్ రావాలి, లేదంటే pawan Kalyan ఓన్గా నిలబడి గెలిస్తే కనుక మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అప్పుడు ఆయన ఏదైనా చెయ్యాలి అనుకుంటే చేయగలుగుతారు. సో అప్పటి వరకు మనం ఏంటంటే ఆయన ఏదో చెప్దాము చేద్దాము అనుకుంటున్నారు. ప్రజ ఆయన ఇప్పుడు కాదన్న, ఎలక్షన్స్లో రాకముందు కూడా పేద ప్రజలకి ఎంతో హెల్ప్ చేసిన మనిషి ఆయన pawan Kalyan ఆయన.
ఏంటన్నా అంత మాట అన్నావు? అది కాదన్నా అంత మాట అన్నావు. pawan Kalyan వల్లే చంద్రబాబు గెలిచారని అంటున్నారు చాలా మంది.
కూటమి నుంచి బయటకు వచ్చేయచ్చు కదా pawan Kalyan ఏం
మరి నువ్వు నువ్వేమో pawan Kalyan ఏం లేదంటావు ఏందన్నా?
అన్న ఖచ్చితంగా నేను చెప్తున్నా, pawan Kalyan వల్లే చంద్రబాబు గెలిచారు. కానీ గెలిచిన తర్వాత pawan Kalyan పక్కన పెడుతున్నాడు. ఖచ్చితంగా చెప్తున్నా, చంద్రబాబు పక్కన పెడుతున్నాడు.
ఎవరన్నారన్నా డిప్యూటీ సీఎం అన్నా?
ఆ అన్న డిప్యూటీ సీఎం అనేది రాజ్యాంగంలో ఎక్కడా లేదు ఆ పదవి గురించి.
డిప్యూటీ సీఎం
ఆ రాజ్యాంగంలో లేని పదవి అది డిప్యూటీ సీఎం అనేది.
ఎవరన్నారన్నా? తెలంగాణని పది సంవత్సరాలు కాదు నలభై సంవత్సరాలు పాలించింది ఒక డిప్యూటీ సీఎంఏ.
అదే అన్న, అది చట్టంలో రాజ్యాంగంలో లేని పదవి అది.
మరి నువ్వు అట్లా మాట్లాడి పెడతాను.
కానీ ఆయన డిప్యూటీ సీఎం, సీఎం తర్వాత సీఎం. కానీ సీఎం ఉన్నాడు కదా, సీఎం లేకపోతే ఆయనకు ఆ పదవి, ఆ దానికి ఆయన ఏదైనా అర్హత ఉండిద్ది, అది ఏం చేయగలుగుతాడు. కానీ ఇప్పుడు సీఎం అయితే ఉన్నారు కదా, సో సీఎం లేనప్పుడు డిప్యూటీ సీఎం, సో సీఎం ఉన్నప్పుడు ఆ సీఎం చేతిలోనే ఉండిద్ది, కానీ డిప్యూటీ సీఎం చేతిలో ఏమీ లేదు.
అవునన్నా, ఇప్పుడు
సో ఆయన ఏదైనా చేయాలనుకుంటున్నా కూడా చేయనివ్వట్లేదు, డెఫినెట్గా చెప్తున్నా.
కరెక్టేనా? అదే అదే ఇంకోటి, హైదరాబాద్ కోసం కోనసీమని ఒకప్పుడు చంద్రబాబు నాయుడే అలా తయారు చేశాడు, ఓకేనా?
అవును,
మరి ఎంత ధైర్యంతో మరి అక్కడికి వెళ్ళి ఆ కోనసీమను చూపించాడు, తెలంగాణ వల్లే కదా మరి అయ్యింది అదే.
నేను నేనేమంటున్నా అంటే అన్న, ఆయన తెలంగాణ గురించి తప్పుగా మాట్లాడాలని అయితే మాట్లాడలేదు.
మరి ఆయన మాట్లాడిన దాంట్లో తప్పులేదుగా
కోనసీమని హైలైట్ చేసి దాని గురించి హైలైట్గా మాట్లాడాలనుకున్నారు. సో అది కొంచెం నెగిటివ్ అయింది. కానీ కావాలని పాయింట్ అవుట్ చేసి తెలంగాణ గురించి తక్కువ మాట్లాడాలని ఆయన ఎప్పుడు మాట్లాడరు. ఎందుకంటే ఆయన ఎక్కడ ఉన్నా కూడా ఇప్పుడు తెలంగాణలో ఉంటే తెలంగాణకు సపోర్ట్గా మాట్లాడతారు, ఆంధ్ర వెళ్తే ఆంధ్రాకి సపోర్ట్గా మాట్లాడతారు. కానీ ఇక్కడ నుంచి అక్కడ వాళ్ళని వ్యతిరేకంగా, అక్కడ నుంచి ఇక్కడ వాళ్ళని వ్యతిరేకంగా మాట్లాడలేదు.
అన్న. ఇది కూడా అన్నా తెలంగాణ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడుతున్నారు, పోయి పోయి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఈ విమర్శలు చేయడం కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళే.
ఆ,
ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ అంటే మన pawan Kalyan గారికి పడదు, ఆ ఉద్దేశంతో pawan Kalyan గారి మీద చేస్తున్నారు వ్యాఖ్యలు. ఆ పదంగా నువ్వు ఎట్లా చెబుతావు చెప్పాలి.
అది ఏ పదంగా అన్నా అన్నా ఇక్కడ తెలంగాణ వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పి తెలంగాణ ప్రజలే చాలా మంది వీడియోలు కూడా చేస్తున్నారు.
అవును.
సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకుని ఉండొచ్చు. లేదంటే ఇంకోటి ఏంటంటే ఇక్కడ మోడీకి సపోర్ట్గా ఉన్నారు కదా pawan Kalyan గారు. సో అక్కడ మోడీ అంటే బీజేపీ, ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్. సో కాంగ్రెస్ బీజేపీ ఎప్పుడు కూడా పోటీ పోటీగానే ఉంది కాబట్టి డెఫినెట్గా ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఆయన మీద గొడవ పడవచ్చే అవకాశం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉంది. అంతే, ఇంక అంతకుమించి ఏం లేదు కదా.
Thank you. Thank you.
Okay అన్న, thank you.
అన్న.